Hello guys, welcome to our channel The Knowledge Hub. Jammu Kashmir ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది ఇండియా పాకిస్తాన్ వార్. అసలు ఇండియా పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ కోసం ఎందుకు పోట్లాడుకుంటున్నాయి? 1947లో మన భారత్కు ఫ్రీడమ్ వచ్చింది. దాంతో కాశ్మీర్ రాజు మహారాజా హరిసింగ్ కాశ్మీర్ ఒక ఇండిపెండెంట్ కంట్రీగానే ఉంటుందని అనౌన్స్ చేశారు. అప్పుడే ఏర్పడిన ఆ దేశం మీద పాకిస్తాన్ కన్ను పడ్డది. కొత్త దేశం ఏర్పడి 2 నెలలు కూడా కాకుండానే స్థానిక గిరిజనుల రూపంలో ముసుగులు వేసుకొని పాకిస్తాన్ ఆర్మీ అక్కడకు ప్రవేశించింది. అప్పుడు కాశ్మీర్ రాజు హరిసింగ్ సైన్యం తక్కువగా ఉండడంతో మన భారత్ సహాయం కోరాడు. మా కంట్రీతో కలిస్తేనే కానీ హెల్ప్ చేయలేం అని చెప్పడంతో అక్కడ దేశపు రాజు మహారాజా హరిసింగ్ ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ యాక్సెషన్ మీద సైన్ చేస్తూ కాశ్మీర్ని ఇండియాతో కలిపేశారు. అప్పటికే 35% ఆఫ్ ల్యాండ్ని ఆక్యుపై చేసిన పాకిస్తాన్ని ఇండియన్ ఆర్మీ తరిమి కొడుతున్న టైంలో రెండు దేశాలు అక్కడే ఆగిపోవాలని యునైటెడ్ నేషన్స్ నోటీస్ పంపించింది. ఇప్పుడు ఆ లైన్నే లైన్ ఆఫ్ కంట్రోల్ అంటున్నాం.